శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, శుక్రవారం, 8 మార్చ్ 2024. త్రయోదశి ఉదయం 9:58 వరకు, శ్రవణ నక్షత్రం ఉదయం 10:40 వరకు, వర్జం మధ్యాహ్నం 2:12 నుండి 3:37 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:53 నుండి 9:41 వరకు, మధ్యాహ్నం 12:51 నుండి 1:39 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:17 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: లింగాష్టకాన్ని చదవండి. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. శివపార్వతుల కళ్యాణం జరిపించగలిగిన, వీక్షించగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సాధ్యమైనంతసేపు శివ పూజలో నిమగ్నం అవ్వగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మేషరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందం కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృషభ రాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసిరావు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. మిథున రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. శ్రమ పడ్డ ఫలితం దక్కుతుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కర్కాటక రాశి. పనులలో పురోగతి సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సింహరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. పనులలో ఏర్పడిన ఆటంకాలు, అవాంతరాలు కొంతవరకు తొలగుతాయి. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఏర్పడతాయి. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. కన్యారాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. కార్యజయం పొందుతారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులకు శుభవార్తలు వింటారు.
తులారాశి. వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో ఉన్నత హోదాలు పొందుతారు. పరపతి పెరుగుతుంది. ధనస్సు రాశి. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సంతానమునకు నూతన ఉద్యోగ ప్రాప్తి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మకర రాశి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. బంధువుల నుండి ఎదురైన ఒత్తిడి కొంతవరకు తీరుతాయి. ఉద్యోగాలలో స్థానచలనం ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మీనరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. వ్యాపారాలు విస్తరిస్తారు. విలువైన వస్తు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.